అందరికీ నమస్తే అండి. నిద్రించే భంగిమలో ఏకైక మహాశివుడి గుడి. మనం ఎప్పుడైనా శివాలయానికి వెళ్ళినప్పుడు అక్కడ శివుడు లింగ రూపంలో దర్శనమిస్తూ ఉంటారు. కానీ ఈ క్షేత్రంలో శివుడు నిద్రించే భంగిమలో పార్వతీ అమ్మవారి ఒడిలో మనకి దర్శనమిస్తూ ఉంటారు. అది ఎక్కడో ఉందో ఈ శైవ క్షేత్రం గురించి మనం తెలుసుకుందాం. సాధారణంగా ఏ శైవ క్షేత్రానికి వెళ్ళినా మహాశివుడు లింగ రూపంలో దర్శనమిస్తూ ఉంటారు. చాలా అరుదైన క్షేత్రాల్లో మాత్రమే స్వామి విగ్రహ రూపంలో కనిపిస్తుంటారు. అలాంటి సదాశివుడు శ్రీ మహావిష్ణువు మాదిరిగా శయన భంగిమలో కనిపించే క్షేత్రం ఒకటి ఉంది. అదే సురటుపల్లి. ఇది చిత్తూరు జిల్లా నాగలాపురం మండలంలో విలసిల్లుతోంది. ఈ క్షేత్రానికి ఈ పేరు రావడం వెనుక ఒక ఆసక్తికరమైన కథనం ఉంది. పూర్వం అమృతం కోసం దేవదానవులు క్షీరసాగర మదనం చేసినప్పుడు ఆలాహలం పుట్టింది. లోకాలను రక్షించడం కోసం పరమశివుడు ఆ కాలకూట విషాన్ని మింగేశాడు. ఆ విష ప్రభావం కారణంగా తూలిన ఆయన కొంతసేపు అమ్మవారి ఒడిలో సేదదీరాడు. ఆ సమయంలో దేవతలంతా అక్కడికి చేరుకున్నారు. సురులంతా దిగి వచ్చిన కారణంగా ఈ ప్రాంతానికి సురులపల్లి అనే పేరు వచ్చింది. కాలక్రమంలో అది కాస్త సురటిపల్లిగా మారింది. ఈ క్షేత్రాన్ని దర్శించుకున్న భక్తులు శయన భంగిమలో గల శివుడిని దర్శించుకోవచ్చు. ఒక అనిర్వచనీయమైన అనుభూతిని కలిగిస్తుంది. ఒకసారి దర్శించుకున్న సకల గ్రహ దోషాలు పోతాయి. Thank you for watching. ఇలాంటి మరెన్నో మంచి మంచి విషయాల కోసం మన Swarnalatha Mavuri ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి. Thank you.